బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
గతంలో తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి వేదికగా కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగ రంగాల్లో కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తా అన్నదో, ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత సుదీర్ఘంగా బీసీలు పోరాటం చేసిన తర్వాత మొదటగా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలకు పోదామని ప్రయత్నం చేసిన క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు, బీసీ విద్యార్థి జేఏసీ తరఫున మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసిన తర్వాత ఏదైతే అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని బిల్లు పెట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకు తీసుకెళ్లి చిత్తశుద్ధితో ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేకుండా రేపు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతా జరుగుతున్నటువంటి తరుణంలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేకుండా ఈరోజు కేబినెట్ డిసిషన్ ఏదైతే తీసుకో తీసుకున్నదో స్థానిక సంస్థల్లో పార్టీ పరంగా రిజర్వేషన్ కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ తీసుకున్న డిసిషన్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, ఉస్మానియా యూనివర్సిటీ బీసీ విద్యార్థి జేఏసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో చట్టపరంగా స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ చట్టపరంగా ఎట్లయితే రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలని కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే పార్లమెంట్ సమావేశాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను కూడా తీసుకొని అఖిలపక్ష సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ నుంచి కేంద్ర ప్రభుత్వం దగ్గర, ప్రధానమంత్రి దగ్గర కూడా కూర్చోబెట్టి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పక్ష అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడా కట్టి ప్రధానమంత్రి మంత్రిని ఒప్పించే ప్రయత్నం చేయాలి. ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ కనుక పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టకపోతే ఇండి కూటమి తరఫున ఏదైతే ఇలా రాహుల్ గాంధీ గారు భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని కాపాడాలి, భారతదేశంలో ప్రజాస్వామిక వాతావరణాన్ని కాపాడాలి, భారతదేశంలో సామాజిక న్యాయాన్ని కాపాడాలని ఏదైతే చెప్తా ఉన్నారో మీరు ఆ దిశగా ప్రయత్నం చేసే బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక పార్లమెంట్లో నలభై రెండు శాతం బీసీ బిల్లును ప్రవేశపెట్టకపోతే ఇండి కూటమి తరఫున ఖచ్చితంగా ప్రైవేట్ బిల్లును ప్రవేశపెట్టి మీరు చెప్తున్నటువంటి ఎట్లయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయితే కల్పిస్తా ఉన్నారో ఆ చిత్తశుద్ధిని కూడా నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. అటువంటి ప్రయత్నాన్ని బంద్ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ డిసిషన్ తీసుకొని స్థానిక సంస్థల్లో పార్టీ పరంగా ఏ విధంగా ఇస్తా ఉన్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు వెంటనే మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలంటే మీరు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను కూడగట్టుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే బాధ్యత మీద మీ మీద ఉందని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, బీసీ విద్యార్థి జేఏసీగా గుర్తు చేస్తా ఉన్నాం.
ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందుకు మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి కామారెడ్డి సభలో మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అప్పుడు మరి అధికారంలోకి రాకముందుకు మరి బీసీలకు మాటిస్తే మరి ఆ మాట నిలబెట్టుకొని మనం బీసీలందరం కూడా ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన సందర్భంలో మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మరి ఒక కొత్త జీవోని, ఒక కొత్త పత్రాన్ని రిలీజ్ చేసి మరి అది ముందే మరి అది కోర్టులో స్టే వస్తుందని తెలుసు, కోర్టులో వేస్తారని చెప్పేసి కూడా తెలిసి మరి ఆ పత్రాన్ని రిలీజ్ చేసిన సందర్భంలో మరొక మీ ఆ రిలీజ్ చేసినటువంటి దాన్ని మరి గవర్నర్ ఆమోదించకపోవడంతో మరి పెండింగ్లో ఉన్న సందర్భంలో ఒక అగ్రవర్ణానికి చెందినటువంటి ఒక కుల సంఘం నాయకుడు మరి దాన్ని కోర్టులో స్టే ఇవ్వడం జరిగింది. కోర్టులో మరి పిటిషన్ వేయడం జరిగింది. మరి పిటిషన్ వేసిన తర్వాత అది కోర్టులో మరి స్టే ఇవ్వడం జరిగింది. స్టే ఇచ్చిన అనంతరం మరి అది స్టే ఇచ్చిన వెంబడే మరి ఆ పార్టీకి చెందినటువంటి మరి అగ్రవర్ణానికి చెందినటువంటి ఒకే ఒక కుల సంఘం నాయకులు మరి రెడ్లు అందరు కలిసి అక్కడ సంబరాలు చేసుకున్నారు. మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎక్కడ ఆగిపోయింది, కోర్టు స్టే ఇచ్చిందని సంబరాలు చేసుకున్నారు. మరి మీ సంబరాలకే అంకితం మీరు చేసుకున్నప్పుడు మరి మేము మిమ్మల్ని ఏమనలే. అంటే మీకు ఈరోజు బీసీలు ఎట్లా కనబడుతున్నారంటే మరి సైలెంట్గా ఉంటారు అనుకుంటాను అన్నారు. మరి అదేవిధంగా అది జరుగుతున్న సందర్భంలో మరి సుప్రీంకోర్టులో వెళ్ళిన సందర్భం ఉంది. మరి అది ప్రాసెస్ జరుగుతున్న సందర్భంలో గత కొంతకాలం తర్వాత మరి పార్లమెంట్ సమావేశములు సమావేశాలు కూడా మరి ప్రారంభమవుతాయి. మరి ఆ ప్రారంభం కాకముందుకే మరి మా బీసీలందరినీ తీసుకొని జంతర్ మంతర్ దగ్గర మరి ధర్నా నిర్వహించండి, మరి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురండి. మరి అంతా మైమర్చిపోయి ఈరోజు మరి నలభై రెండు శాతం చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో మరి విద్యాపరంగా మరి ఉద్యోగాల పరంగా ఇస్తానటువంటి ప్రభుత్వం ఈరోజు కేవలం పార్టీ పరంగా ఇస్తాననడం మరి దేనికి మరి దేనికి సంకేతం? మరి అదే విధంగా ఉండాలంటే మీరు ఒకరి ఒక రకంగా ఒక విధంగా మీరు జీవో ఇస్తా అన్నారు, ఇచ్చిర్రు, ఒక రకంగా జీవో ఇస్తా అన్నారు, దాన్ని కోర్టులో కే మరి కేసు ఇచ్చిర్రు. ఒక విధంగా అది రేవంత్ రెడ్డి ప్రభుత్వమే చేసిందని చెప్పేసి కూడా మేము అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బీసీలు మరి బీసీలు ఈరోజు మరి డిబేట్లలోకి వెళ్తే మరి బీసీలని జబర్దస్త్ జోకర్లను చేసిర్రు. జబర్దస్త్ జోకర్లను చేసిర్రు బీసీలని. ఎవరు ఎవరు చేసిర్రు అంటే ఒక రెడ్డికి సామాజిక వర్గం చెందినటువంటి నాయకుడు ఈరోజు బీసీలని జోకర్లను చేసిండు. మీరు వినుర్రి, యోయో టీవీలో పొద్దున డిబేట్ జరిగితే అందరు బీసీలు ఉంటే మీరు ఈయన జోకర్లను చేసిండు. గుర్తుంచుకోర్రి, మీరు వేసుకున్న ఆ మరి బీసీలని జబర్దస్త్ యాంకర్లు జోకర్ల కింద చెప్పినటువంటి ఆయన చెప్తున్నా, నువ్వు వేసుకున్న కండవ మీద మాకు గౌరవం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ నువ్వు జబర్దస్త్ జోకర్లను ఏ విధంగా మాట్లాడినావో బహిరంగంగా క్షమాపణ చెప్పకుంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రం నుంచి బీసీలందరం కూడా విద్యార్థులందరం కూడా ఏకతాటిపైకి నిన్ను రోడ్ల మీద తిరగకుండా కూడా వేస్తాం. ఏం సంబరం తమాషాగా ఉందా? ఈరోజు మాకు ఇచ్చినట్టే ఇచ్చే జీవో ఇస్తారు, మరి కోర్టులో స్టే చేస్తారు, సంబరాలు చేసుకుంటారు. ఈరోజు మమ్మల్ని డిబేటర్లకు డిబేటర్లలో మమ్మల్ని జబర్దస్తుల జోకర్ల విధంగా మాట్లాడతారు. నువ్వు వేసుకున్న మీద నువ్వు వేసుకున్న కండువ మీద గౌరవం ఉంది, నువ్వు తిరుగుతున్నటువంటి పార్టీ మీద గౌరవం ఉంది కాబట్టి మిమ్మల్ని ఏమంటలేం నిన్ను. ఇదే బీసీలకి కనుక క్షమాపణ చెప్పకుంటే ఇళ్ళకెళ్ళి బయటికి రాకుండా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాము. అంటే మీరు బీసీల ఈ ఈ రాష్ట్రంలో ఉన్నట్టు బీసీలందరం కూడా ఉద్యమము తీవ్రస్థాయికి పోతుంది, ఉద్యమాన్ని పసిగడతామని చెప్పేసి బీసీల అనే అంశంపై నీకు జోకర్ లెక్క కనబడతారా? ఏ విధంగా కనబడుతున్నాం అంటే అక్కడ ఉన్నటువంటి బీసీలందరూ కూడా నీకే విధంగా కనబడుతున్నాం? ఏ ఒక్క బీసీ బిడ్డ కూడా పార్టీలకు అతీతంగా పార్టీలు ఉన్నటువంటి నాయకులు కూడా ఈరోజు నువ్వు కండవ కప్పుకున్నటువంటి పా కండవ కప్పుకున్నటువంటి పార్టీలో కూడా బీసీ బిడ్డలు ఉన్నారు. వాళ్ళందరి పార్టీలకు అతీతంగా బీసీ బిడ్డల గురించి, బీసీల గురించి, బీసీల అస్తి అస్తిత్వం గురించి, బీసీల ఆత్మగౌరవం గురించి కొట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరి విషయంలో నువ్వు ఈరోజు బీసీలని జబర్దస్తుల కింద జోకర్ల కింద పసిగడతావా? అంటే మీ పార్టీలో ఉన్నటువంటి బీసీలు బీసీలు మీ పార్టీలో ఉన్నటువంటి మినిస్టర్లు, మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మీకు జబర్దస్తులు లెక్క కనబడతారా? అంటే జోకర్లు లెక్క కనబడతారా? మేము ఈ ఈ విధంగా మేము చెప్తాం, ఇదే ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా చెప్తున్నాం.
నువ్వు గనక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ గనక బహిరంగంగా క్షమాపణ చెప్పకుంటే బీసీ విద్యార్థి జేఏసీగా, బీసీ విద్యార్థులుగా నీ నీ ఇన్ను బహిరంగంగా తిరగకుండా చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. సంబరాలు చేసుకునేది మాకు గుర్తుంది, మాకు రిజర్వేషన్ వస్తాయని చెప్పేసి కోర్టులో స్టే చేసిన సందర్భంలో సంబరాలు చేసుకునేది మాకు గుర్తుంది. దాని తర్వాత నువ్వు చేస్తున్న మీరు చేస్తున్న అన్నీ కూడా గుర్తుంది. ఆయనేమో ఢిల్లీలో మాట్లాడతాడు, బీసీల గురించి మాట్లాడతాడు, ఈరోజు బీసీలకు వచ్చే రిజర్వేషన్ల గురించి అడ్డుకుంటాడు. నువ్వేమో బీసీలను జబర్దస్త్ జోకర్ల కింద కలిసి కడతావు. చెప్తా ఉన్నాము, నువ్వు గనక బీసీలకు బహిరంగ క్షమాపణ చెప్పకుంటే రానున్న ఎన్నికల్లో మీ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మేమే తీసుకుంటాం. నిన్ను బహిరంగ నిన్ను నిన్ను మార్కెట్లో నిన్ను బహిరంగ తిరగకుండా మేము చేయాల్సిన బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం. చేసుకో, ఏం దాడులు చేసుకుంటారో చేసుకోరు బీసీల మీద, బీసీల మీద ఏం దాడులు చేస్తారో చేసుకోరు. బీసీల పోరాటానికి మా ప్రాణత్యాగానికి సిద్ధమని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. బిష గుర్తుంచుకోరి, బీసీలు గిట్ట కన్నెర్ర చేస్తే ఏ విధంగా ఉంటుందో మీరు గుర్తుంచుకోవాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తాను. భవిష్యత్తులో బీసీ ఉద్యమానికి కూడా, బీసీ ఉద్యమాలకు కూడా, బీసీ రిజర్వేషన్లకు కూడా ఎవరైనా అడ్డు చెప్తే, బహిరంగంగా అడ్డు చెప్తే ఇళ్ళకి వెళ్ళి వెళ్ళకుండా మేము విద్యార్థులుగా మేమే గాంధీ మార్గంలో శాంతియుతంగా మీ ఇళ్ళ ముందు కూర్చుంటాం. మేమేమో మేమేమో బహిరంగంగా మేమేమో దాడులు చేస్తామని చెప్తలేదు. శాంతియుతంగా మీరు ఎంచుకున్నటువంటి గాంధీ మార్గంలో మీ ఇళ్ళ ముందర కూర్చుంటామని చెప్తా ఉన్నాము. ఇప్పటికైనా గుర్తుంచుకొని బీసీల మీద ఏమైనా మాట్లాడే ముందు నువ్వు నువ్వు ఒకసారి ఆలోచించుకో. ఆలోచించుకొని బీసీల మీద మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. గుర్తున్నాయి, నువ్వు మాట్లాడినాయి గుర్తున్నాయి, నీ వీడియోలు కూడా చూసినాం. చూసుకో ఒకసారి, నువ్వేం మాట్లాడినావో ఈరోజు చూసుకో. పొద్దున్న డివి డివి డిబేట్లో ఏం మాట్లాడినావు చూసుకో, ఏం మాట్లాడినావు చూసుకో. అంటే బీసీలు జోకర్ లెక్క కనబడతారా నీకు? చూసుకో, బీసీలు జోకర్ లెక్క. అక్కడ కొట్టింది ఒక బీసీ బిడ్డని నీ మీద దాడి చేసిండు, అయినా కానీ దాడి చేసిండు, ఒక బీసీ బిడ్డని నీ మీద దాడి చేసిండు. మేము తలుసు బీసీ బిడ్డను కలుపుకొని మేము తలుచుకుంటే పార్టీలకు అతీతంగా నీ పార్టీలో ఉన్నటువంటి బీసీలు అందరినీ కలుపుకొని నీ ఇంటి ముందట గాంధీ మార్గంలో కూర్చుంటామని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాము. నువ్వు గనక బహు నువ్వు గనక బహిరంగ క్షమాపణ చెప్పకుంటే రానున్నది మేము ఏమి చేసుకున్నామో మేము చేస్తున్నా, ఏం చేసినా గాంధీ మార్గంలో ఏం చేయాలనో చేసుకుంటాం, మీకు తగిన బుద్ధి చెప్తామని కూడా తెలుపుతా ఉన్నాము.
నా పేరు Jangil Darshan, Osmania University P H D research స్కాలర్ని, D B S A Dalit Bahujan student association state కోఆర్డినేటర్గా పనిచేస్తున్నా. నూటికి యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై చేస్తున్న పోరాటానికి ఉస్మానియా యూనివర్సిటీ డిబిఎస్ఏ విద్యార్థి సంఘం దళిత్ బహుజన్ స్టూడెంట్ అసోసియేషన్ పక్షాన సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది రాజ్యాంగబద్ధమైంది. తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి, రాజ్యాంగ సవరణ చేయాలి.
బీసీలు నలభై యాభై శాతానికి పైగా ఉన్నారు. ఎవరి జనాభా ఎంతనో వారి జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్లు రావాలి అనేది భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చెప్పారు. మరి అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఎవరి జనాభా ఎంతనో ఆ జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్లు ఇవ్వడానికి బీజేపీ ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాలకు ఎందుకు చిత్త చిత్త చిత్తశుద్ధి లేదు? మోడీ గారు దీని మీద స్పందించాలి. కాంగ్రెస్ పార్టీ లోకల్లో రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం మీద వెళ్తున్నామని సుప్రీంకోర్టుకు హైకోర్టుకు వెళ్ళిన సందర్భంలో ఇటీవల కాలంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉన్నప్పుడు హైకోర్టు స్టే చేయడం, కాంగ్రెస్ పార్టీ ఏమో మేము నలభై రెండు శాతానికి కట్టుబడి ఉన్నాం అంటున్నది. మొన్న ఇటు ఇచ్చిన బంధులు అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి. మరి రిజర్వేషన్లు ఎందుకు వస్తలేవు మరి? కాబట్టి బీజేపీ పార్టీ తక్షణమే స్పందించాలి. మోడీ గారు దీని మీద సీరియస్గా తీసుకొని బీజేపీ పార్టీకి బీసీల ఓట్లు కావాలంటే నలభై రెండు శాతం మీద తమ వైఖరిని చెప్పాలి, పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టాలి, తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి. ఈ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చకపోతే బీసీలంతా ముక్త కంఠంతో రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. బీసీలు చేసే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం మా డిబిఎస్ఏ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారి పక్షాన మేము బీసీలకు నలభై రెండు శాతం కోసం జరిగే పోరాటంలో రిజర్వేషన్లకై మేము సంపూర్ణంగా మద్దతుతుంటాం. భవిష్యత్తులో ఎట్లాంటి పోరాటానికి చేయడం కోసమైనా మేము ముందుంటామని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. Thank you.